ఈయన ఒక పనికిరానోడు, ఈయన పని తెలియని ఒక చేతగాని దద్దమ్మ, ఈయన ఒక యదవ, ఈయన ఒక సన్నాసి. ఇమ్మీడియట్గా ఆయనని మంత్రి పదవి నుంచి తొలగించండి. నీకే చెప్తున్నా వెల్లంపల్లి, అశోక్ గజపతి రాజు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఒక గుడి చైర్మన్గా ఉంటే మీరు యదవ పనులన్నీ చేసేసి నేరం ఆయన పైన నెట్టేసి బూతులు మాట్లాడేస్తే నిజమైపోతుందా? ఆయన చరిత్ర ఏంటి? వాళ్ళ వంశానికి ఉన్న గొప్పతనం ఏంటి? వాళ్ళ వంశం ఎక్కడా? నువ్వెక్కడా? నువ్వెంత ఆయన గురించి మాట్లాడటానికి? గుడులకి, గోపురాలకి, మంచి పనులకి ఎన్నో ఎకరాలు దానం చేసిన గొప్ప వంశం అది. అలా వంశం చరిత్ర చెప్పడానికి కూడా నీకు అర్హత లేదు. నువ్వు ఆయన గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావా? మీ అందరికీ పిచ్చి పట్టింది. మీరు చేస్తున్న మత రాజకీయాలు ప్రజల్లోకి బాగా తెలిసిపోయి వ్యతిరేకత వచ్చిందని తట్టుకోలేక ఇలాంటి యదవ మాటలన్నీ మాట్లాడుతున్నారా? ఒక గుడికి చైర్మన్ అయితే ఆయనను తీసేయాలి, మీరు చేసిన తప్పుకి ఆయనను తీసేయాలి. కానీ ఇన్ని నెలలుగా 120+ పైన టెంపుల్స్లో ఎన్నో ఘోరాలు జరిగినాయి, ఎన్నో గుళ్ళు పగలగొట్టారు, ఎన్నో విగ్రహాలకి చేతులు కాళ్ళు తలలు తీసేశారు. ఒక మినిస్టర్గా ఉన్నావు, నిన్నేం చేయాలి? నిన్ను ఇంకెన్ని మాట్లాడాలి? నువ్వెందుకు కొనసాగుతున్నావు? రాజీనామా చేయి. బాధ్యత వహిస్తూ నువ్వు రాజీనామా చేయి. లేకపోతే నిన్ను కాళ్ళు చేతులు విరక్కొట్టి లోపలెయ్యాలా? మాటలు మాట్లాడే ముందు కొంచెం తెలివి ఉపయోగించి బుర్ర పెట్టి మాట్లాడు. నోటికి ఎంతొస్తే అంత పదవి ఉంది కదా, అధికారం మాది కదా అని విర్రవీగుతూ మాట్లాడకండి. అర్థమైందా? ప్రజలు గుడ్డోలు చోటోలు కాదు, అన్నీ చూస్తున్నారు. ఏం చేసినా ఇంకా లోకేష్ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చేసినట్టేనా? ఇవి చెప్పి బతుకుతున్నారు తప్పించుకోవడానికి. ఛీ!